క్విట్ ఇండియా ప్రారంభమై మరి దాదాపు 83 సంవత్సరాలు కావచ్చింది నేటికి. మరి గాంధీజీ సిద్ధాంతం ఏంటంటే వాళ్ళు బ్రిటిషర్స్ వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో క్విట్ ఇండియా మూమెంట్ మరి do or die అనే నినాదంతో గాంధీజీ ముందుకు వచ్చి మన స్వాతంత్రం మనకు మాది మేమే పరిపాలించుకోవాలి, మమ్మల్ని మేమే రక్షించుకోవాలని మరి ఎట్లయితే సాల్ట్ సత్యాగ్రహం వారు స్టార్ట్ చేసిండ్రో, సాల్ట్ సత్యాగ్రహం ద్వారా స్టార్ట్ చేసి మరి గాంధీజీ నేడు ఉన్నట్టయితే స్వాతంత్రం సిద్ధించింది కనుక మనది మనం పరిపాలించుకుంటున్నా ఉన్నాం, మరి బాగుపడుతూనే ఉన్నాం కనుక ఇప్పుడు మనకు కావాల్సింది quit plastic, quit drugs, quit మన ప్రతి ఒక్కరు యువత జీవితము నాశనాలు అయిపోతూనే ఉన్నాయి. మరి మత్తు మందుకు బానిసలు అవుతూనే ఉన్నారు యువత, మరి అలాగే డ్రగ్స్కు బానిసలు అవుతూనే ఉన్నారు యువత. మరి పెద్ద పెద్ద ఇళ్ళ వాళ్ళు కూడా చూస్తూనే ఉన్నాము, డ్రగ్స్కు బానిసలు అయిపోతూనే ఉన్నారు అని చెప్తూనే ఉన్నారు. మరి గాంధీజీ ఈరోజు బతికుంటే గిట్ట నాయన భారతదేశం నుంచి తరిమి కొడదాం మనం. మన భారతదేశం బాగుపడాలంటే, మన యువత బాగుపడాలంటే మనకు లభించిన ఎన్నో కష్ట నష్టాలు మరి భగత్ సింగ్ కాంచిని మొదలు పెడితే, రాణి రుద్రమ కాంచి మొదలు పెడితే, మరి ఒక సుభాష్ చంద్ర కాంచి మొదలు పెడితే వీళ్ళందరి త్యాగాల ఫలము మరి నేడు మనకు స్వాతంత్రం లభించింది. ఈ లభించిన స్వాతంత్రాన్ని మనం పరిపాలించుకోవాలి, కాపాడుకోవాలంటే మనకు కావాల్సింది యువత. ప్రపంచ జనాభాల అత్యంత శక్తి గల దేశం, యువత గల దేశం మన భారతదేశం. మరి ఈ దేశంలో మనం మనల్ని మరొకసారి పరిపాలించుకోవాలంటే మరి మనకు యువత పాటుపడాల్సిన అవసరం ఉంది. మరి ఈ యువతకు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది. అందరు కూడా గాంధీజీ సిద్ధాంతాలు తెలవాల్సిన అవసరం ఉంది. మరి గాంధీజీ సిద్ధాంతం ఏదైతే ఉందో mass production, production by masses అని ఉన్నది. మాస్ ప్రొడక్షన్ కాదు, ప్రొడక్షన్ బై మాసెస్ అనే గాంధీజీ సిద్ధాంతం. ప్రతి ఒక్కరికి మనకు గ్రామ స్వరాజ్యం ద్వారా గ్రామీణులకు ఉపాధి కల్పించడం మన ధ్యేయం. గ్రామీణులు బాగుపడితేనే మన దేశం బాగుపడుతుంది అనే సిద్ధాంతం ఏదైతుందో ఇప్పటి గవర్నమెంట్లు అన్నీ కానీ, మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ కానీ, మరి కేంద్ర ప్రభుత్వం కానీ గాంధీ సిద్ధాంతాలను మరొకసారి ముందుకు తీసుకొని పోయి మరి మనను మన దేశానికి ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడికో పోయి మరి మన చూస్తూనే ఉన్నాం, మన యువత అంతా కూడా అమెరికా పోయి బతుకుతూనే ఉన్నారు, మరి ఇంకెక్కడికో దేశానికి పోయి బతుకుతూనే ఉన్నారు. మన అక్కడి నుంచి మళ్ళీ రావాలి, మరి బాగుపడాలి అని అంటే మనకు గ్రామీణ మన ప్రొడక్షన్ మనమే అక్కడికి చూస్తూనే ఉన్నాం. మనం జెండాలు కూడా మరి చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నా ఉన్నాం అని చెప్తూనే ఉన్నారు. మరి ఇది ఎంత మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. మన యువతకు మెయిన్గా రాబోయే తరానికి ఈ చెడు పోవాలి, చెడు ఇవిల్స్ అన్ని దేశంలోకి వెళ్ళి పోవాలి, మరి ట్రీస్ను ప్రొటెక్ట్ చేసుకోవాలి, అట్లనే అవాయిడ్ పొల్యూషన్ చేసుకుంటేనే మనం బాగుపడతామనే ఉద్దేశంతో మరి మా కరీంనగర్ గాంధీ క్లబ్స్ అధ్యక్షులు తాటికొండ భాస్కరన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు క్విట్ ఇండియా ప్రోగ్రాం కరీంనగర్లో చేసుకొని గాంధీజీ సిద్ధాంతాలను, గాంధీజీకి వందనాలు తెలియజేసుకుంటూ మరి రామేశం గారు గారు ఇతర పెద్దలందరి సమక్షంలో ఇక్కడ కరీంనగర్ కలెక్టర్ ఆఫీస్లోని కార్యాలయంలో మేము గత సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేపట్టినాం. దాదాపు 7-8 సంవత్సరాల నుంచి మా భాస్కరన్న ఆధ్వర్యంలో ఈ క్విట్ ఇండియా ప్రోగ్రాం కానీ, స్వాతంత్ర దినోత్సవం కానీ, మరి అక్టోబర్ 2న గాంధీ జయంతి కానీ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నా ఉన్నాం. వారి సిద్ధాంతాలను మేము మననం చేసుకుంటున్నా ఉన్నాం. మరి విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. క్విట్ ఇండియా సందర్భంగా వారికి మా వందనాలు తెలియజేస్తున్నా ఉన్నాం. జోహార్ గాంధీజీ, అమర్ రహే అమర్ రహేగా, అమర్ రహేగా అమర్ రహేగా, అమర్ రహేగా అమర్ రహేగా, जब तक सूरज चांद रहेगा गांधी जी तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा गांधी जी तेरा नाम रहेगा.